హాయ్ పిల్లలు, అందరూ బాగా చదువుకుంటున్నారు కదా తెలుగు? Very good. ఈరోజు మనము సా ఒత్తుకు సంబంధించినటువంటి పదాలను చదువుదాం. అంతకన్నా ముందు మనకు సా అనే అక్షరం గుర్తుండాలి కదా, గుర్తు తెచ్చుకుందాం ఒకసారి. సా ఎలా రాయాలి? ఇలా చిన్నగా గాలాగా రాసి కొంచెం పైకనాలి, తలకట్టు పెట్టాలి. ఈ తలకట్టు అనేది ఈ దీనికి దీనికి టచ్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి, టచ్ అవ్వద్దు. టచ్ అవుతే నా అవుతుంది, టచ్ అవ్వకుండా రాయాలి. గుర్తొచ్చిందా ఈ అక్షరము? సా సంచి, సా సబ్బు, సా సముద్రము, ఆ ఆ సానే అనమాట. ఓకేనా? సావత్తు అక్షరాలు పదాలు చదివేద్దాము. ధ నా నాకు కొమ్మిస్తే ను, స సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు ధనుస్సు. లా సాకి గుడిస్తే సి, సి కింద సావత్తు లస్సీ. లాకెత్వమిస్తే లే, సా సా కింద సావత్తు లెస్స. బా బాకు కొమ్మిస్తే బు, సా సా కింద సావత్తు బుస్స. బా సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు బస్సు. కా సా సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు కస్సు. జా జాకెత్వమిస్తే జే, లా లాకు దీర్ఘమిస్తే లా, లా కింద సావత్తు లా ప్లస్ సా కలిపి చదవాలి సా జల్సా. తా తాకు కొమ్మిస్తే తు, సా సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు తుస్సు. ష షాకు గుడిస్తే షి, ర సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు శిరస్సు శిరస్సు. ఓకే. స the సా సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు సదస్సు. త ప సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు తపస్సు. మా న స సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు మనస్సు. సరస్సు, ఉషస్సు, నమస్సు. తాకెత్వ దీర్ఘమిస్తే తే, జ సా కొమ్మిస్తే సు, సు కింద సావత్తు తేజస్సు. ఓజస్సు. దా కొమ్మిస్తే దు, సా సా కింద సావత్తు ల దుస్సల. హ వాకు గుడిస్తే వి, సా కొమ్మిస్తే సు, సు కింద సావత్తు హవిస్సు. వ య సు వయస్సు. మాకెత్వ దీర్ఘమిస్తే మే, ధ సా కొమ్మిస్తే సు, సు కింద సావత్తు మేధస్సు. య ష సు యశస్సు. చ చ పక్కన సున్నా పెడితే చన్ ద సు ఛందస్సు. బాకు దీర్ఘమిస్తే బా, కాకు గుడిస్తే కి, కీ కింద సావత్తు కీ ప్లస్ సి కలిపి చదవాలి కి సి సి, సి పక్కన సున్నా పెడితే క్సిం బాక్సింగ్. గాకు కొమ్మిస్తే గు బాక్సింగు.
పయస్సు పయస్సు. ఆ సెకండ్ ఆ దీర్ఘంతో చదవాలి. ఆ యాకు కొమ్మిస్తే యు, సాకు కొమ్మిస్తే సు, సు కింద సావత్తు ఆయుష్షు. ప పాకు ఒత్వ దీర్ఘమిస్తే పో, పో కింద రావత్తు పో ప్లస్ రా కలిపి చదవాలి ప్రో. తా తాకు దీర్ఘమిస్తే తా, తా కింద సావత్తు తా ప్లస్ స కలిపి చదవాలి స. హా పక్కన సున్నా పెడితే హం ప్రోత్సాహం. ఆ ప పా కింద సావత్తు పా ప్లస్ స కలిపి చదవాలి స అప్స రస అప్సరస. ఏ రా రా కింద రావత్తు ఎర్ర బస్సు ఎర్ర బస్సు. స త తా కింద సావత్తు తా ప్లస్ స కలిపి చదవాలి స స పక్కన సున్నా పెడితే సం త సత్సంగము సత్సంగము. ఉ త తా కింద సావత్తు ఉత్స స ఉత్సవము ఉత్సవము. నాకు గుడిస్తే నీ, సాకు దీర్ఘమిస్తే సా, సా కింద సావత్తు రా ము నిస్సారము. ఉ తా తాకు దీర్ఘమిస్తే తా, తా కింద సావత్తు ఉత్సాహము ఉత్సాహము. క సు కస్సు బుస్సు కస్సు బుస్సు. ఈ ఈ పక్కన సున్నా పెడితే ఇన్ the దా కింద రావత్తు the plus రా కలిపి చదవాలి ఇంద్ర ధ నస్సు ఇంద్రధనస్సు. ధనస్సు అంటే విల్లు. వేయి శిరస్సులు వేయి శిరస్సుల వేల్పు. వాకెత్వ దీర్ఘమిస్తే వే, లా కొమ్మిస్తే లు, లు కింద పావత్తు లు ప్లస్ ప కలిపి చదవాలి ల్పు వేల్పు. ఉ ష సు ఉషస్సు అంటే ఉదయము. తపస్సు అంటే దీక్షతో పూజ. తపస్సు అంటే దీక్షతో పూజ. ఈ నేల నిస్సారంగా ఉన్నది. ఈ నేల నిస్సారంగా ఉన్నది. ఈ ధనస్సు వెండితో చేసినది. ఈ ధనస్సు వెండితో చేసినది. ఎర్ర బస్సులో ఊరికి పోయాము. బస్సు టైరులో గాలి తుస్సుమంది. కస్సుమంటూ బస్సు మీద లేచారు. ఉస్సురంటూ ఎర్రబస్సు దిగాము. తపస్సు వలన తేజస్సు అబ్బును. ఇంద్రధనస్సు ఆకాశాన ఉన్నది.
ఇవన్నీ నేను ఒకటొకటి ఏమేం ఒత్తులు ఉన్నాయో చదవట్లేను, ఎందుకంటే మనం అన్నీ ఇక్కడ పైన చదివినవే ఇక్కడ వచ్చినాయి, అందుకోసం. ఓకేనా? ఉత్సాహంగా దసరా ఉత్సవాలు చేశాము. ఉత్సాహంగా దసరా ఉత్సవాలు చేశాము. మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. మా తాత వయస్సు అడిగితే కస్సుమంటాడు. నా లా లా కింద లావత్తు నల్ల, తాకు దీర్ఘమిస్తే తా, తా కింద రావత్తు త ప్లస్ ర కలిపి చదవాలి త్ర, చాకు కొమ్మిస్తే చు, నల్ల త్రాచు కస్సుమంటూ బుస కొట్టింది. ఇది శ్రీ, she she కింద రావత్తు she plus రా కలిపి చదవాలి. శ్రీ రాముడు ఉత్సాహంతో శివధనస్సును ఎత్తాడు. శ్రీరాముడు ఉత్సాహంతో శివధనస్సును ఎత్తాడు. బాగున్నాయి కదా సావత్తుకు సంబంధించినటువంటి పదాలు. రేపు మనం ఇంకొక అక్షరానికి సంబంధించినటువంటి పదాలు చదవడం నేర్చుకుందాం. ఓకేనా? అప్పటి వరకు మీరు ఇప్పుడే వీడియో చూస్తూ ఉన్నట్లయితే మీ పేరెంట్స్ని అడిగి వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా చదువుకోవడానికి, వేరే ఇంకెవరికైనా చదువుకోనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా పిల్లలు? బాయ్.